హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ప్రతిరోజు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఉద్యోగ పెన్షనర్ల బకాయిలపై బొప్పరాజు సంచలన ప్రకటన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మా సమస్యలను పరిష్కరించండి, మంత్రులకు ఏపీజేఏసీ వినతి అయితే ప్రత్యేక వినతి అయితే కనుక ఇచ్చారు. ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ నేతలు శనివారం వివిధ శాఖల మంత్రులందరినీ కలిసి శుభాకాంక్షలు తెలిపారు. గడిచిన 5 ఏళ్లుగా ఉద్యోగులు ఎదుర్కొన్న అనేక సమస్యలకు పరిష్కారం చూపించాలని కోరారు. అలాగే అన్ని రంగాల్లో రాష్ట్రం అగ్రగామిగా వెలుగొందేందుకు ప్రభుత్వానికి ఉద్యోగులు పూర్తి సహకారం కూడా అందిస్తారని తెలిపారు. జేఏసీ నేతలు కలిసిన మంత్రుల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి తదితరులు ఉన్నారు. వీళ్ళందరినీ, ఈ మంత్రులందరినీ కలిసిన వారిలో ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, కార్యదర్శి పలిశెట్టి దామోదరరావు, ఇలా మిగిలిన వారందరూ కూడా కలిసి వారి యొక్క సమస్యలు అంటే ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించిన సమస్యలపై అయితే కనుక పరిష్కరించండి అని చెప్పి వాళ్ళని అయితే కనుక రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక అలాగే నేరుగా సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి సమస్యలను కూడా పరిష్కరించాలని చంద్రబాబు నాయుడు గారిని అయితే కలిశారు. రాష్ట్రంలోని సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు షేక్ అబ్దుల్ రజాక్ సీఎం చంద్రబాబును కలిసి కోరారు. శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపి రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై వినతిపత్రం అందజేశారు. వినతిపత్రంలో సచివాలయ ఉద్యోగులకు 2 నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ప్రొవిజనల్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందువల్ల రావాల్సిన బకాయిల్ని, అలాగే ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన నాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కల్పించాలని, ఇక పదోన్నతి ఛానల్ క్రియేట్ చేసి తక్షణమే పదోన్నతులు కల్పించాలని, రిక్వెస్ట్ బదిలీలు చేపట్టాలని కోరారు. తమ సంఘం ఇచ్చిన వినతిపత్రంపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి సచివాలయ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని, సచివాలయ ఉద్యోగులు అధైర్యపడవలసిన అవసరం లేదని, సచివాలయ ఉద్యోగులకు మంచి భవిష్యత్తు కల్పిస్తామని చెప్పారని రజాక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూడా సంఘ రాష్ట్ర నేతలు మిగిలిన వారందరూ కూడా పాల్గొనడం జరిగింది.